Bharatiya Engineering Science and Technology Innovation University 2024 మే 17 నుండి 18వ తేదీ వరకు పరిశోధనలో సృజనాత్మకత మరియు ఆవిష్కరణలపై 3వ అంతర్జాతీయ సదస్సును హైదరాబాద్లో నిర్వహించారు. Doctor Lakshmi Eswari, CDAC of Electronics and Information Technology, భారత ప్రభుత్వం ముఖ్య అతిథిగా హాజరై వివిధ రంగాలలో పరిశోధనలో సృజనాత్మకతను చేర్చడం మరియు సిడిఏసి యొక్క విధుల గురించి పూర్తి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ విశ్వనాథ్ నాయక్, మాజీ director, Information Technology Academy, engineering మరియు అనుబంధ రంగాలలోని సమస్య పరిష్కార సాంకేతికతలను గురించి వివరించారు. Best Innovation University Chancellor Doctor Roopa Vasudevan వినూత్న ఉత్పత్తులను మరియు ప్రక్రియలకు దారితీసే ఇంటర్ డిసిప్లినరీ పరిశోధనల గురించి ప్రతినిధులకు వివరించారు. ప్రో వైస్ ఛాన్సలర్ డాక్టర్ నాగజ్యోతి ప్రతినిధులకు స్వాగతం పలికారు మరియు విద్యార్థులు, అధ్యాపకులలో పరిశోధన మరియు ఆవిష్కరణలను బెస్ట్ ఇన్నోవేషన్ విశ్వవిద్యాలయం ఎలా ప్రోత్సహిస్తుందో వివరించారు.
India. And we cut across all disciplines, all departments, whether it's computer science or engineering or management, law. It is powered by innovation. Innovation, experimentation through our laboratories. We believe that education should go to the every doorstep of an individual. Therefore, we promote accessibility and affordability of education. And we have more than 3,000 students studying with us from various backgrounds. We have bachelor's, master's, and PhD programs. And I'm truly amazed at today's turnout in this conference. And it was a great event participated by more than 200 individuals online and offline, and so many paper presentations with our Dr. Nagajyoti was heading the conference as a convener. And it's wonderful to be here. Thank you so much. Dr. Nagajyoti was heading the conference as a convener, and it's wonderful to be here. Thank you so much.
నమస్తే, నేను నాగజ్యోతి.
మేడం, మీరు నిల్చోండి.
నమస్తే, నేను నాగజ్యోతి, ప్రొవిసి అకాడమిక్స్ అండ్ కాన్ఫరెన్స్కి కన్వీనర్. మనకి 110 కాలేజెస్ నుంచి కాన్ఫరెన్స్ అటెండ్ చేయడానికి పార్టిసిపెంట్స్ వచ్చారంట. ఈ పార్టిసిపెంట్స్ ఎలాగంటే అన్ని కాలేజీలో టీచర్స్గా పనిచేసేవాళ్ళు, ఇండస్ట్రీలో సైంటిస్ట్గా వర్క్ చేసేవాళ్ళు, చాలా గవర్నమెంట్ పొజిషన్లో హైగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ వచ్చి వాళ్ళు చేసిన పరిశోధనల గురించి ఈరోజు ప్రజెంట్ చేశారంట. సో మనకి ఒక 250 పేపర్ల వరకు వచ్చినాయి. అందులో ఈ రోజు 110 పేపర్లు ఇక్కడ ప్రజెంట్ చేశారు. మనది బెస్ట్ ఇన్నోవేషన్ యూనివర్సిటీ మనది ఆంధ్రాలో ఉందంట, గోరంట్లలో. సో అక్కడ ఇక్కడ మనకు కూడా రీజనల్ ఆఫీస్ ఉంది. సో ఇక్కడ మనం హైదరాబాద్లో మనం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాము. సో చాలా మంది వాళ్ళు చేసిన ఈ 1 ఇయర్లో ఏం చేశారు ఆ రీసెర్చ్ గురించి ఈరోజు చెప్పడం అయితే జరిగింది. సో చాలా మంది పార్టిసిపెంట్స్ వాళ్ళు డిఫరెంట్ సబ్జెక్ట్స్లో చేస్తున్నారంట. లైక్ ఫుడ్ సైన్స్లో కానీ, computer science, engineering, various subjects, ఇంకా సైన్స్లో కానీ, Arts, అన్నీ కూడా కవర్ అయ్యి ఈరోజు మొత్తం 110 పేపర్స్ పబ్లిష్ అయ్యాయి. Thanks అండి.
బ్రాంచెస్ ఇక్కడ ఏమైనా పెడుతున్నారు? హైదరాబాద్లో ఏమైనా బ్రాంచెస్?
ఇది రీజనల్ ఆఫీస్ మాత్రమే. క్యాంపస్ అయితే గోరంట్లలోనే ఉంటుంది.
Thank you.
Thank you.
Thank
Please hold. Yeah, okay. It's okay.
Cheese.
Yeah, ready, sir?
Wait, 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 wait.
Wait.
Yeah.
We got tension.
Next time.